ఇంటి అద్దెలు చెల్లించలేక నిరుపేదలు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను స్వాధీనం చేసుకున్న ఘటన మెదక్ జిల్లాలో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల క్రితం సొంత ఇల్లు లేని నిరుపేదల కోసం మూడు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేపట్టారు. నిర్మాణం పూర్తయి రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత గత సంవత్సరం రెండు వందల యాభై డబుల్ బెడ్రూమ్లను నిరుపేదలకు పంపిణీ చేయడం జరిగింది. మరో యాభై డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచారు. కానీ సంవత్సరం గడుస్తున్నా నిరుపేదలకు ఇల్లు ఇంకా కేటాయించలేదు. అంతలోనే ప్రభుత్వం మారిపోయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగానే ఉన్నాయి. మున్సిపాలిటీకి చెందిన పలువురు నిరుపేదలు తాము ఇంటి అద్దె చెల్లించలేక ఇబ్బంది పడుతున్నామని గురువారం సుమారు వంద కుటుంబాలకు చెందిన నిరుపేదలు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు ధ్వంసం చేసి ఇళ్లను స్వాధీనం చేసుకున్నారు. తాము ఏకకాలంలో డబుల్ బెడ్రూమ్ల కోసం అధికారులు, నాయకులు చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదని, తాము అద్దెలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నామని వారు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు తమకు సర్టిఫికెట్లు అందజేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
నిమిషం. ఓకే.
మాకు డబల్ బెడ్రూమ్ అనేది వచ్చింది. వచ్చినాక రీసెంట్గా అదే రోజు మా అమ్మాయి చనిపోయింది. ఇది పంచే రోజు పంచే రోజు వచ్చినాక కూడా మేము పుట్టి అన్న దగ్గరికి వెళ్ళినాం. అన్న మరి ఇట్లా మా అమ్మాయి చనిపోయింది అని చెప్పేసి ఇగో మాకు వచ్చినట్టుగా కూడా సర్టిఫికేట్ ఉంది. అయితే ఇక పోయినాం పుట్టి అన్న దగ్గరకు పోతే ఇంకా యాభై ఇండ్లు ఉన్నాయి కదా, మళ్ళీ అప్పటికి ఇద్దామని చెప్పేసి దేవుని రాజన్న మరి తోలుకొని పోయినా. పోయి కాళ్ళ మీద పడితే కూడా ఏమన్నా అంటే అవి ఇచ్చేటప్పుడు ఒకటి మిగిలితే ఇద్దామని చెప్పేసి మాట్లాడారు. మాకు వచ్చింది అదే రోజు, ఇదే రోజు అది వంచే రోజే వచ్చింది. ఏ బ్లాంక్ త్రీలో వచ్చింది మాకు ఫస్ట్ మాకు. ఇప్పుడు ఏమో అడిగితే.
నాకు ఇద్దరు బిడ్డలు, పన్నెండు ఏళ్ళు అవుతుంది ఇల్లు వేసి, ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్నీ అయినాయి. నాకు ఇల్లు వస్తుంది అనుకున్నా, ఇగో అందరు ఇల్లు వస్తుంది అని చెప్పారు, పేరు వచ్చింది. కానీ నాకు ఇల్లు లేకుండా వేసి నేను బతకొచ్చిన. నా ఇద్దరు పిల్లలు, నా ఆడపిల్లలు, ఇగో నాకు కూడా ప్రాణం సర్లేదా, నేను కిరాయి కూడా కట్టలేక ఈ డబుల్ బెడ్రూమ్కి వచ్చి కిరాయి కొంటున్నా. నాకు కూడా ఇల్లు రాలే, వస్తుందని నమ్మించి మోసం చేసి ఓటేసుకుని అన్ని వేసుకున్నా, నాకు ఇల్లు ఇయ్యలేదు. ఎవరు?
నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ ఈడ. నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు. నా మొగుడు పనికి పోతలేడు. నేను చేస్తేనే పని చేస్తేనే నడుస్తుంది ఇంట్లో, లేకపోతే నడవదు. నేను హోటల్లో పని చేస్తా, రోజు పోతేనే నాకు ఇంట్లో గడుస్తుంది, లేకపోతే గడవదు. ఇల్లు కిరా గడుస్తుంది కూడా కష్టం ఉన్నది నాకు. ఇగో నాకు ఇప్పుడు వెనక లేదు, ముంగట్లేదు నాకు ఇప్పుడు.
ఒక గుట్ట జాబు లేదు. బొంద పెడదామా కర్ణాటక తీసుకోలే నన్ను చనిపోయినా కానీ ఒక స్థలం లేదు.
చనిపోయిన జాగలేదు.
మన నలుగురికి రెండు బియ్య కార్డులు ఉన్నాయి. ఏమనంటే అని అన్ని ఉన్నాయి. మాకు పిల్లలు లేరు, పిల్లలు లేరు. అయ్యా ఈ దండం పెడతాం, మేము బాగా.
ఉన్నా ఉన్నామ్మా.
ఇల్లు లేదు
ఏయ్ చెప్పు.
నాకు, ఇల్లు లేదు, జాగ లేదు, భూమి లేదు. నా మొగని కాల్చేపడిపోయినాయి. ఇల్లు ఇస్తామన్నారు, ఇన్ని రోజులు సంది ఆగిన. ఇప్పుడు తెలిసింది ఈరోజు అందరూ పోతుండ్రు, లేని వాళ్ళంతా పోతుండ్రు. నీవు తిక్కదానా పిచ్చిదానా అంటే కిరాయి కట్టలేక పరిస్థితిలో ఉడక ఉన్నా నేను. ఉండి నా మొగని చదువుకొని నేను ఉడకంగా తిండికి ఉడకంగా తిండి లేదు.